Hi friends, welcome to our channel. Friends, ఈ వ్లాగ్లో మా ఇంట్లో ఉన్న కోడిని పొదగేసి ఇరవై ఒక్క రోజులైతే అయిపోయిందనమాట. ఈగర్లీ వెయిటింగ్ ఈ కోడిగుడ్ల నుంచి పిల్లలు ఎప్పుడు వస్తాయని. ఒక ఫైన్ మార్నింగ్ దీని నుంచి అంటే కోడి పెట్ట దగ్గర నుంచి చిన్న చిన్న సౌండ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట, కోడి పిల్లల సౌండ్స్. దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పటికి రెండు మూడు పిల్లలు అయితే మాత్రం బయటకు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు నేను చూస్తున్న కోడిగుడ్లో అప్పుడే ఈ కోడి పిల్ల తన ముక్కుతోటి ఆ పైన ఉన్నటువంటి పెంకును పొడిచేసింది అన్నమాట. సో అది మీకు నేను చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, పల్లెటూరులో పెరిగిన ప్రతి ఒక్కరికి ఈ విషయం ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది అయితే మాత్రం వాళ్ళ లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో వాళ్ళు కూడా కోళ్ళను పొదిగేసి ఉంటారు. కొన్ని కోడిగుడ్లు పిల్లలు అవుతాయి, మరి కొన్ని కోడిగుడ్లు వేస్ట్ అయిపోతాయి. అలానే మేము పొదగేసిన కోడిగుడ్లు కూడా మొత్తం కూడా పగలలేదు. ఆల్రెడీ ఇది ట్వంటీ సెకండ్ డే. సో కొన్ని కోడిగుడ్లు అయితే అసలు చలనం లేకుండా ఉన్నాయి. అవి అవుతాయో అవ్వవో తెలియదు. కానీ హాఫ్ ఆఫ్ the part అయితే కంపల్సరీ అవుతాయి. ఏడు నుంచి ఎనిమిది కోడి పిల్లల దాకా అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, నాలుగు కోడి పిల్లలు అయితే బయటకు వచ్చేసాయి. అవి పూర్తిగా ఆరిపోయి హెల్దీగానే ఉన్నాయి. సో కొన్ని కోడిగుడ్లు అయితే అసలు పగలలేదు. మరి కొన్ని కోడిగుడ్లకి అయితే హోల్ అయితే పడి ఉంది. హోల్ పడి ఉంటే మాత్రం కంపల్సరీ కూడా అవి పిల్లలు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎగ్జాంపుల్ కోసం ఒక కోడిగుడ్డుని అయితే చూపిస్తాను. దీంట్లో ఉన్న కోడిపిల్ల తన ముక్కుతోటి ఆల్రెడీ ఆ పెంకునైతే పగలగొట్టేసింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ముక్కే అన్నమాట. దాంతో ఫస్ట్ టైం గాలి పీల్చడం అయితే స్టార్ట్ చేసిందన్నమాట. కోడిపిల్ల తన లైఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి దాంట్లో బాగా ముందుగా గట్టిపడేది ఏదన్నా ఉంది అంటే మాత్రం కోడి ముక్కే. సో అందుకే దాంతోటే పగలగొట్టుకొని బయటకు వస్తుంది. ఆ పైన ఉన్నటువంటి లేయర్ని పగలగొట్టుకొని బయటకు రావడమే కోడి పిల్లకి పెద్ద టాస్క్ అన్నమాట. బయటకు వచ్చిన తర్వాత తడిగా ఉండే ఒళ్ళు ఆ కోడి యొక్క వేడికి ఆటోమేటిక్గా ఆరిపోయి పిల్లలు చాలా అంటే చాలా క్యూట్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఇక్కడ ఉన్న పిల్లలే ఆధారం అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న కోడిగుడ్లు కొన్ని అస్సలకి మనకి పగలలేదు, వాటి నుంచి ఎలాంటి యాక్షన్ అయితే లేదన్నమాట. మేబీ ఇవి ఇంకా పాడి పాడైపోయే అవకాశం అయితే ఉంటుంది మ్యాక్సిమం. ఫ్రెండ్స్, కోడిని పొదిగేసిన తర్వాత కోడి పిల్లలు అవ్వటం ఒక ఎత్తు అయితే, ఆ కోడి పిల్లల్ని కొంత ఏజ్ వచ్చేంత వరకు పెరగటం అనేది అంటే పెంచడం అనేది ఇంకో ఎత్తు అన్నమాట. కొన్ని కోడి పిల్లలు కోడి కింద పడి చిన్నప్పుడే చనిపోతాయి. మరి కొన్ని పిల్లలు అయితే మాత్రం పల్లెటూరులో అయితే ఖచ్చితంగా బయట తిరుగుతుంటాయి కాబట్టి ముంగీసలు అవి తినేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిహేను కోడిగుడ్లు వేసినప్పుడు ఒక ఎనిమిది పిల్లలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో ఒక ఐదు పిల్లలు ఆ నాలుగు పిల్లలు మాత్రమే మనకి ఆ చేతికి అయితే అందొస్తాయి అన్నమాట, పెద్దవి అయితే అయిపోతాయి. సో మీ లైఫ్ టైంలో మీరు కంపల్సరీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ని అయితే కంపల్సరీ పొందుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేసుకోండి. సో ఇది ఒక అద్భుతమైన ఫీలింగ్ అన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే పల్లెటూరులో ఉండి ఎప్పుడు కోళ్ళను పొదిగేసే వాళ్ళకి ఇది పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు ఈ వీడియో. కానీ ఎవరైతే ఈ విషయం గురించి తెలియదో, ఎవరికైతే కొంచెం కొత్తగా అనిపిస్తుందో దీన్ని ఇప్పుడు చూస్తుంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ తోటి ఎప్పుడు మీ ముందైతే ఉంటాను. అలాగే లైక్ చేయండి మన వీడియోని. ఫ్రెండ్స్, ఈ టైంలో కోడి పిల్లలను చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. వాటి యొక్క సౌండ్ కూడా, వాటి చేసే కోతలు కూడా చాలా అద్భుతంగా అయితే అనిపిస్తూ ఉంటాయి. అట్ the same time ఇదే టైంలో కోడి కింద కోడి కాళ్ళ కిందే పిల్లలు పడిపోయి చనిపోయే రోజులు కూడా ఉంటాయి. సో ఇలాంటి టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కోడి దగ్గరికి అందరూ వెళితే అవి పొడుస్తుందన్నమాట. సో ఎవరైతే అలవాటో వాళ్ళు వెళ్తేనే అది పొడవకుండా ఉంటుంది. గుర్తుపడతాయి అన్నమాట కోళ్ళు కూడా మనుషుల్ని, తన ఓనర్స్ని. ఇక ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మాత్రం రీసెంట్గా వేసింది. దీని మీద ఉన్న కోడి అయితే మాత్రం బయటికి షికారుకి అయితే వెళ్ళిపోయిందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత సైజు వచ్చే వరకు కనుక ఈ కోడి పిల్లల్ని మనం పెంచగలిగామంటే almost one and half month or two months కనుక పెంచగలిగామంటే జాగ్రత్తగా, ఆ తర్వాత పెద్దవి అయిపోతాయి. సో వాటి రక్షణ అవే చూసుకుంటాయి అన్నమాట. సో హ్యాపీగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఉన్నప్పుడు ఈ కోళ్ళు చాలా బలిష్టంగా తయారవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.